National Real Estate Development Council NAREDCO ఆధ్వర్యంలో వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ 2025 అట్టహాసంగా ప్రారంభమైంది. బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ లో ఈ ఫెస్ట్ ను స్పీకర్ అయ్యన్న పాత్రుడితో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. సుమారు 80 మంది ఎగ్జిబిటర్లు ప్రదర్శనలో పాల్గొన్నారు. తొలి రోజే నరెడ్కో వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ కు అనూహ్య స్పందన లభించింది.
National Real Estate Development Council NAREDCO 27 ఏళ్ల క్రితం ఆవిర్భవించింది. కేంద్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి చీఫ్ ప్యాట్రన్గా ఉండే ఈ సంస్థకు దేశవ్యాప్తంగా మంచి విశ్వసనీయత ఉంది. రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి అత్యుత్తమ ప్రమాణాలతో ప్లాట్లు, ఫ్లాట్లు, విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీలు ఇలా స్థిరాస్తికి సంబంధించిన ప్రాపర్టీ ఎక్స్పోలను విజయవంతంగా నిర్వహిస్తూ కొనుగోలుదారుల ఆదరాభిమానాలను చూరగొంటోంది. బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ వేదికగా 3 రోజుల పాటు నరెడ్కో వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ 2025 పేరిట నిర్వహిస్తున్న ఎక్స్పోను శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రి అనగాని సత్యప్రసాద్, ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణబాబు, పెన్మత్స విష్ణుకుమార్ రాజు, పల్లా శ్రీనివాసరావు, గౌతు శిరీష తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అతిథులను నిర్వాహకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఆహ్వానించారు. నరెడ్కో జాతీయ అధ్యక్షుడు హరిబాబు, రాష్ట్ర అధ్యక్షుడు G Chakradhar, North Zone President Ramesh Babu, North Zone Executive President Venkanna Chowdary తదితరులు అతిథులను ఘనంగా సత్కరించారు. ప్రఖ్యాత రియల్ ఎస్టేట్ బిల్డర్ సంస్థలతో పాటు మెటీరియల్ సప్లయర్స్, బ్యాంకర్స్ ఈ ఫెస్ట్లో స్టాల్స్ ఏర్పాటు చేశాయి. సుమారు 80 స్టాల్స్ ప్రదర్శనలో చోటు చేసుకున్నాయి. Gated community, open plots, villas, apartments, independent houses, resorts ఇలా స్థిరాస్తి కొనుగోలు చేసేవారికి, సొంతింటి కలను నిజం చేసుకోవాలనుకునే వారికి నరెడ్కో ప్రాపర్టీ ఫెస్ట్ అద్భుతమైన వేదికగా నిలుస్తోంది. కొనుగోలుదారుల అభిరుచులకు అనుగుణంగా ప్రాపర్టీని
భోగాపురం ఏరియా డెవలప్మెంట్ అంతా కూడా మీడియేటర్స్ ద్వారా.
శ్రీ ఎం శ్రీ భరత్ గారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్, విశాఖపట్నం వారికి కూడా సగౌరవంగా ఆహ్వానం పలుకుతున్నాం. శ్రీమతి గౌతు
కూటమి ప్రభుత్వం వచ్చాక విశాఖ రూపురేఖలు మారిపోతున్నాయని నేతలు అన్నారు. పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు దేశ విదేశాల నుండి పారిశ్రామికవేత్తలు వస్తున్నారని చెప్పారు. లక్షలాది ఉద్యోగాలు రాబోతున్నాయని అన్నారు. ఇలాంటి తరుణంలో హౌసింగ్ ప్రాజెక్టులు కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని చెప్పారు. నరెడ్కో ఏర్పాటు చేసిన ప్రాపర్టీ ఫెస్ట్ విజయవంతం కావాలని ఆకాంక్షించారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రాపర్టీ షో విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేదంటే రీసెంట్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. చూశారు మీరు, చాలామంది చంద్రబాబు గారి నాయకత్వం మీద ఒక నమ్మకంతో మన ఉత్తరాంధ్ర జిల్లాలో ముఖ్యంగా విశాఖపట్నంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం కోసం చాలా ఫ్యాక్టరీస్ కానీ అన్నీ వస్తున్నాయి, పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. ఇది మరి మంచి సూచన, మనకి మంచి మంచి రోజులు రాబోతున్నాయి. చాలామంది కుర్రవాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే చాలామంది ఇక్కడ వస్తారు కాబట్టి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ హౌసింగ్ డిమాండ్ కూడా రాబోయే రోజుల్లో వస్తుంది ఆటోమేటిక్గా. హౌసింగ్ డిమాండ్ ఉంటే ఇటువంటి ప్రాపర్టీస్లో మంచి కంపెనీలు ఉండి మంచి ఇల్లు కట్టి మరి అమ్మకాన్ని చేసుకుంటే చాలామంది కొనే అవకాశాలు ఉంటాయి.
జీవితంలో మనం ఎదగాలి అంటే రిస్క్ is necessary. So ఈ సమయంలో పార్ట్నర్షిప్ సమ్మిట్ జరిగేటప్పుడు కూడా it's a very symbolic gesture, ఒక మంచి ఇనిషియేటివ్. ఎందుకంటే ఇవాళ 50 కంట్రీసు, 500-600 డెలిగేట్స్, చాలామంది మన నగరం లోపలికి వస్తున్నారు. మాకు అవకాశం దొరికినప్పుడు మేము సమ్మిట్లో కూడా ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరికి కుదిరితే మీరు వచ్చి ఈ ప్రాపర్టీ ఫెస్ట్ కూడా, naredco ప్రాపర్టీ ఫెస్ట్కి వచ్చి చూడండి. నగరం గురించి కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ నాకు ప్లానింగ్లో కొంత చెప్పారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మంచి సూచనలు ఇస్తూ పవన్ కళ్యాణ్ గారు, పైనుంచి మోడీ గారు ఆశీస్సులు, సిటీ ఆఫ్ డెస్టినేషన్గా వైజాగ్ని తీర్చిదిద్దామని చెప్పాము. ఈ 16 నెలలలో అద్భుతమైన కార్యాచరణ చేసుకుని వైజాగ్లో జీ సెంట్రిక్గా పెట్టుకుని అద్భుతమైన ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చారంటే అది మీ యొక్క ఎంపీ యొక్క చిత్తశుద్ధి అని చెప్పి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, తప్పకుండా వైజాగ్ని వాళ్ళు ఎవరు గతంలో చేయలేకపోయారు, ఈరోజు నేను చేసి తీర్చాలి, నా పార్లమెంట్ ఈ భారతదేశంలోనే గ్రోయింగ్ పార్లమెంట్గా ఉండాలని చిత్తశుద్ధితో పనిచేసి ఈరోజు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే కోరుకున్నారో అది ఇంప్లిమెంటేషన్కి పూర్తిగా సహకరిస్తున్నటువంటి గొప్ప ఎంపీ కూడా ఇక్కడ ఉంటాం నిజంగా మనందరికీ.
ఈరోజు విశాఖపట్నంలో సిఐఐ భాగస్వామి సదస్సు జరుగుతున్న సమయంలో ఇక్కడ naredco సంస్థ వీరు కూడా ఇక్కడ ప్రాపర్టీ షో ఎగ్జిబిషన్ పెట్టాలి అనే ఉద్దేశంతో మంచి ఆలోచనతోటి ఇది ఏర్పాటు చేయటం జరిగింది విశాఖపట్నంలో. ఇది హరిబాబు గారు వారు నేతృత్వంలో, ఆయన నేషనల్ ప్రెసిడెంటు, చక్రవర్తి గారు ఈ స్టేట్ ప్రెసిడెంటు, వారి నేతృత్వంలో విశాఖపట్నంలో జరపడము చాలా సంతోషదాయకము. దీనికి సుమారు 75 మంది పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేయటం జరిగింది. దీంట్లో లేఅవుట్లు వేసేవారు, బిల్డింగ్స్ కట్టేవారు, అట్లాగే ఇంకా సప్లయర్స్ అన్నీ కూడా అండర్ వన్ రూఫ్ కింద ఇక్కడికి ఎక్కడెక్కడ ఏ ఏ రేట్లతోటి వీరు అమ్ముతున్నారు అవన్నీ కూడా ప్రజలకి తెలియటానికి మంచి సదవకాశం.
విశాఖ అభివృద్ధిలో కూటమి ప్రజాప్రతినిధుల పాత్ర కీలకంగా ఉందని naredco నేషనల్ ప్రెసిడెంట్ హరిబాబు, రాష్ట్ర అధ్యక్షుడు చక్రధర్లు అన్నారు. ఓవైపు ప్రపంచ స్థాయి పెట్టుబడుల సదస్సు జరుగుతున్న సమయంలో తమ సంస్థ ఏర్పాటు చేసిన ప్రాపర్టీ ఫెస్ట్కు మంచి స్పందన రావడం సంతోషదాయకమని అన్నారు. విశాఖ పరిసర ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇదే సరైన సమయమని తెలిపారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా మా naredco తరఫున మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా అనగాని సత్యప్రసాద్ గారు తెలుసు, తర్వాత మన నారాయణ గారు తెలుసు. ప్రతి రిక్వెస్ట్ని 95% ఫుల్ఫిల్ చేశారు సార్. ఇక అడగటానికి మాకు ఉంది ఏమీ లేదు, 5% ఉంది. ఈ 5% ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత మాకు అదే చెప్తున్నాను చక్రధర్ గారికి, మాకేం పని లేదు ఇక. ఎందుకంటే అడగాల్సింది అడిగేసాము, చేయాల్సింది చేస్తారు. ఇక అడగటానికి కూడా మాకేం లేవు. ఇక నుంచి మేము చేయాల్సింది ఏంటంటే, మేము నిన్న అడిగినందుకు సభాముఖంగా అందరికీ మేము కంట్రిబ్యూషను స్టేట్ గవర్నమెంట్కి ఏమి ఇవ్వగలుగుతాం, ఎందుకంటే మీరు అందరూ చేయాల్సినంత చేసిన తర్వాత మా వైపు నుంచి మేము ఏమి ఇవ్వగలుగుతాం.
మన డెవలపర్స్ కమ్యూనిటీ అందరికీ కూడాను naredco తరపున అందరికీ శుభాభినందనలు. మనం ఈ యొక్క ప్రాపర్టీ షో జరుపుకోవటానికి ఈ రోజున మనం ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ముందుగా దానికి ముఖ్య కారకులు మన ఎంపీ భరత్ గారు. మేము ఫస్ట్ ప్రాపర్టీ షో చేద్దాము అని అనుకొని మొట్టమొదట కలిసింది భరత్ గారినే. ఓకే, ఈ టైంలో చేస్తే ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంటుందని చెప్పేసి ఆయనతో డిస్కస్ చేసి ఈ రోజున ఈ ప్రోగ్రాంను మనం ఆర్గనైజ్ చేస్తున్నాం. ఒక పక్కన భారతదేశమే గర్వించే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషితో, అలాగే యువ నాయకులు మన IT విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ మన విశాఖపట్నంలో సిఐఐ 30th మరి సమావేశాలు జరుగుతున్నాయి. దానికి ఈ రోజున మన విశాఖపట్నం ఎంతో వైబ్రెంట్గా, సిటీ అంతా ఎంతో సుందరంగా అలంకరించి ఎన్నో దేశాల నుంచి ఈ రోజున ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి, మన ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎంతోమంది ఈ యొక్క విశాఖపట్నానికి వచ్చారు. ఈ శుభతరుణంలో మన naredco ప్రాపర్టీ ఫెస్ట్ అనేది రాబోయే రోజుల్లో విశాఖపట్నం ముఖ చిత్రం అంతా మారబోతుంది.
స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకున్నా, భూమిపై పెట్టుబడి పెట్టాలనుకున్నా, సొంతింటి కలను నిజం చేసుకోవాలనుకున్నా naredco ప్రాపర్టీ ఫెస్ట్ను సందర్శించాల్సిందే. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ప్రాపర్టీని ఎంపిక చేసుకునేందుకు చక్కని వేదికగా నిలుస్తోంది. పలు ఆఫర్లతో పాటు స్పాట్ గిఫ్ట్స్ను కూడా అందిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు.